అండి హైదరాబాద్ సిటీ ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికైతే హై అలర్ట్ ప్రకటించారండి పోలీస్ శాఖ వారైతే. ఎందుకంటే నల్లగా మబ్బులు కమ్మేసి అసలుకి కనీసం కారు చీకటిగా అయిపోయిందంట నాలుగు గంటల నుంచే. అందుకైతే పోలీస్ వారైతే ఇంట్లోంచి బయటకు రావద్దు, కుండపోతగా పైనుంచి ఏదో నీళ్లు గుమ్మరిస్తున్నట్టయితే పడిపోతూ ఉంది వర్షం అయితే. చాలా చోట్ల అయితే ట్రాఫిక్ ఉంది, మీరు బయటికి రావద్దు, మీరు ఆఫీసులో ఉంటే ఆఫీసులోనే ఉండండి, మీరు నిదానంగా ఈ వర్షం తగ్గినాకైతే బయటికి రమ్మని చెప్తున్నారు. ఎందుకంటే నీళ్లు మొత్తం ఏకమైన తర్వాత చెరువుల్లాగా పారిపోతుంటాయి కాబట్టి, కాలువల్లాగా నదుల్లాగా నీళ్ళు వస్తుంటాయి కాబట్టి మీకు చూస్తే హైదరాబాద్లో చూస్తే మీకు అలానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ మ్యాన్హోల్స్ ఉన్నాయి మనకు తెలియదు, యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళైతే హై అలర్ట్ ప్రకటించారు. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు అసలు రావద్దని చెప్తున్నారు. అలానే చూసుకుంటే ఎవరైనా ఆఫీసులకు వెళ్తే ఆఫీసులోనే ఉండండి, కొంచెం ఇదంతా తెరపిచ్చి కొంచెం నీళ్లు తగ్గిపోయినాక బయటకైతే రావాలని కోరుకుంటున్నారు పోలీస్ శాఖ అయితే. వాళ్ళు అఫీషియల్గా ట్విట్టర్లో కూడా వాళ్ళైతే అఫీషియల్గా పోస్ట్ అయితే చేయడం చూసాం. ఇప్పుడు నేనున్న దగ్గర కూడా విపరీతంగా అసలుకి చెమ్మ చీకటి అయితే కలిగిపోయింది. ఎంతలా అంటే పట్టపగలు అంటారు కదా, నాలుగు గంటలకే మీరు చీకటిలాగా అయితే అయిపోవడం చూసాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లో ఇది హై అలర్ట్గా ఉంచుకోండి. ఎందుకంటే రీసెంట్గానే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, నీళ్ళు కూడా అంత త్వరగా ఇంకిపోవు. ఎందుకంటే రీసెంట్గానే ఎక్కువ వర్షాలు పడ్డాయి కాబట్టి అంత త్వరగా ఇప్పుడు పడ్డ వర్షానికి నీళ్ళు అంత తొందరగా ఇంకిపోవు, కొంత టైం పడుతుంది. జాగ్రత్తగా చూసేళ్ళండి. మీ రెగ్యులర్గా వెళ్ళే దారి అయితే పర్లేదు, కానీ కొత్త దారుల్లో వెళ్ళే వాళ్ళు ఇప్పుడు జొమాటో, స్విగ్గీ లాంటి వాళ్ళు చాలా కష్టమైపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది పోలీస్ శాఖ వారి హెచ్చరిక.